వనస్థలిపురం హుడా కాలనీ ఫేజ్-2లోని శ్రీ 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 పోచమ్మ తల్లి దేవాలయంలో బుధవారం నాడు పౌర్ణమి పురస్కరించుకొని శ్రీమన్ శ్రీ వెంకటరమణాచార్యులు నేతృత్వంలో చండీ హోమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉదయం నుండే భక్తులు అధిక సంఖ్యలో హాజరై అమ్మవారిని దర్శించుకున్నారు. హోమం అనంతరం అమ్మవారికి కట్టించిన చీరలను వేలంపాట ద్వారా మహిళా భక్తులు దక్కించుకున్నారు. భక్తులందరికీ అన్నదాన ప్రసాదాన్ని అందించారు. అన్నదాత గుర్రం లావణ్య, చక్రపాణి, సౌమ్య యశ్వంత్ దంపతులు కుటుంబ సభ్యులు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా హుడా కాలనీ ఫేజ్-2 కాలనీ అధ్యక్షులు గాండ్ల ఆనందరాజ్, కాలనీ సెక్రటరీ సతీష్ కుమార్, ఆలయ ప్రెసిడెంట్ రాములు, ఆలయ సెక్రటరీ ఎం శ్రీనివాసరావు, దేవాలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ప్రతి నెల చండీ హోమం, ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ భక్తులకు ఆధ్యాత్మిక సేవలు అందిస్తామని తెలిపారు. అలాగే వనస్థలిపురం హుడా కాలనీ ప్రజలు సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో వర్ధిల్లాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ సభ్యులు, బీఆర్ఎస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు జి లత, కాలనీ వాసులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రతి నెల ఇట్లనే భోజనం పెట్టించాలని కోరుకుంటున్నామండి.
అలా పెద్ద
చక్రపాణన్న, లావణ్యక్క గారు గుర్రం.
ఇటు జరగండి కొంచెం అటు.
తెలియజేస్తున్నాము. వారికి అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. దయచేసి భోజన తాంబూలాలు తీసుకొని మరీ వెళ్ళాలి మీరు మీడియా వారు. అమ్మవారి పాట 101 రూపాయి, 270 రూపాయలు. మమత 300 రూపాయలు. మమత గారి పాట 300 రూపాయలు. అనురాధ గారి పాట 320 రూపాయలు. అనురాధ గారి పాట 320 రూపాయలు. అనురాధ గారి పాట 320 రూపాయలు. 50 రూపాయలు. మమత గారి పాట 350. మమత 360 రూపాయలు. మమత గారి పాట 360 రూపాయలు. మమత గారి పాట 360 రూపాయలు. 370 అనురాధ గారి పాట 370. అనురాధ గారి పాట 370. అనురాధ.